Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. ఇది ఒక గ్రాము అమ్మితే 200 కేజీల బంగారం కొనొచ్చు. అత్యంత ఖరీదైన ఖనిజం, ధర ఎంతో తెలిస్తే నోరూరబెట్టడం ఖాయం అనే విషయాలు తెలుసుకుందాం. అదేంటో దాని కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. బంగారాన్ని వినియోగం పెట్టుబడి పరంగా అత్యంత విలువైన లోహంగా పరిగణిస్తారు. కానీ ధర పరంగా ప్రపంచంలోని అత్యంత ఖరీదైన లోహం ఇంకొకటి ఉంది. దాని పేరే కాలిఫోర్నియా. ఒక గ్రాము కాలిఫోర్నియా అమ్మితే 200 కిలోల బంగారాన్ని కొనుగోలు చేయవచ్చు. వినేందుకు వింతగా ఉన్న ఇది నిజం. అయితే ఇది ఎందుకు ఖరీదైనది, ఎక్కడ అంత ఎక్కువగా ఉపయోగపడుతుంది అనేది ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా దీనికి సంబంధించి వీడియోలో మనం విషయించబోయే ప్రశ్నలతో గురించి తెలుసుకుందాం. కాలిఫోర్నియాను ఉత్పత్తి చేయడానికి కారణాలు ఏమిటి వివరించండి. కాలిఫోర్నియా విశ్వవిద్యాలయం ఈ లోహానికి ఎలా పేరు పెట్టింది? కాలిఫోర్నియాను ఎక్కడ ఉపయోగిస్తారు? దాని ప్రాముఖ్యత ఏమిటి? ఒక గ్రాము కాలిఫోర్నియం ఎంత బంగారం కొనుగోలు చేయడానికి సరిపోతుంది? ఇంకా మెటర్లోకి వెళ్తే, కాలిఫోర్నియా ఒక సింథటిక్ రేడియో ధార్మిక రసాయన మూలకం. అందుకే ఇది చాలా అరుదైనది, ఖరీదైనది. దాని ధర అధిక ధర, దాని సింథటిక్ స్వభావం, అరుదుగా ఉండడం, అణు రియాక్టర్లో దీన్ని ఉత్పత్తి చేయడానికి అవసరమైన సంక్లిష్ట ప్రక్రియ కారణంగా ఉంది. ఒక గ్రాము కాలిఫోర్నియం ధర ఎంతంటే, ఒక గ్రాము కాలిఫోర్నియం లోహం ధర 27 మిలియన్ డాలర్లు. మన కరెన్సీలో దాదాపు 239 కోట్లు. బంగారం ధర కిలో 1 కోటి 2 లక్షలు, 1 కోటి 20 లక్షలుగా ఉంటే ఒక వినియోగదారుడు ఒక గ్రాము కాలిఫోర్నియం నుండి 200 కిలోల బంగారాన్ని కొనుగోలు చేయవచ్చు. కాలిఫోర్నియా ఒక రేడియోధార్మిక రసాయన మూలకం. దీని చిహ్నం సిఎఫ్. ఈ లోహాన్ని 1950లో బర్కిలీలోని కాలిఫోర్నియా విశ్వవిద్యాలయంలోని పరిశోధకులు కనుగొన్నారు. అందుకే ఈ లోహానికి విశ్వవిద్యాలయం పేరు పెట్టారు. కాలిఫోర్నియా భూమిపై సహజంగా దొరకదు. ఇది పూర్తిగా సింథటిక్ మూలకం. దీని ఉత్పత్తి చాలా సంక్లిష్టమైనది. ప్రపంచవ్యాప్తంగా కొద్దిమంది సరఫరాదారులు మాత్రమే ఉన్నారు. దీన్ని అణు రియాక్టర్లలో ఎక్కువ ఉపయోగిస్తారు. ఈ లోహం సామాన్యులకు కనిపించడం కష్టం, ఎందుకంటే దీనిని ప్రాజెక్టుల్లో మాత్రమే తయారు చేస్తారు కాబట్టి. ఇది విషయం. Please like, share, subscribe Madhava Ambati YouTube channel. బంగారం కంటే విలువైన లోహం ఉందని తెలుసుకున్నారు కదా ఇప్పుడు. ఆ లోహం పేరే కాలిఫోర్నియం. ఇది విషయం. చూడండి ఎలా ఉంటుందో ఇది. ఇక్కడ ఉంది కదా ఇమేజ్, అది కాలిఫోర్నియం. ఒక గ్రాము అమ్మితే 200 కేజీలు బంగారం కొనొచ్చు అంట. అత్యంత ఖరీదైన ఖనిజం. ఇది విషయం. వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా విషయాలు తెలుసుకుంటారు. ఇంకా మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you very much. Love you all.